నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఎవరెవరికైతే రెండు లక్షల కంటే పైన రుణాలు ఉన్నాయో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంది రైతులు మమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న, సో దాదాపు రెండు లక్షల కంటే కిందున్నటువంటి రుణాలన్నీ కూడా మాఫీ అయినాయి అని చెప్పి కాంగ్రెస్ సర్కార్ చెప్తున్నది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా చెప్తున్నాడు, రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి రుణాలను కూడా మాఫీ చేయడానికి రెడీగా ఉన్నాం, మూడు లక్షల కంటే పైన ఉన్న రుణాలను కూడా మాఫీ చేస్తాం అవసరం అనుకుంటే అని చెప్పి కాంగ్రెస్ సర్కార్ చెప్తున్నది. మరి రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి రుణాలు మాఫీ ఎప్పుడైతుంది, ఇంకా ఎంత సమయం పడుతుంది? దాదాపు రెండు లక్షల కంటే కింద ఉన్నటువంటి రుణాల మాఫీకి సంబంధించినటువంటి deadline date already August పదిహేనో తారీఖు ముగిసిపోయింది. వాళ్ళు ఏం చేశారు, జూలై పద్దెనిమిదో తారీఖు ఫస్ట్ విడత చేస్తారు. లక్ష రూపాయల కంటే కింద ఉన్నటువంటి వాళ్ళకి దాదాపు పదకొండు లక్షల మందికి ఫస్ట్ విడతలో చేస్తారు. రెండో విడత వచ్చేసి జూలై ముప్పయో తారీఖు లక్ష యాభై వేల కంటే కింద ఉన్నటువంటి రైతులకు ఏడు లక్షల యాభై వేల మందికి చేస్తామని చెప్తున్నారు. ఇక మూడో విడత వచ్చేసి రెండు లక్షల కంటే కింద ఉన్నటువంటి రైతులకు దాదాపు ఆరు లక్షల పైచిలుకు మంది రైతులకు చేస్తామని కాంగ్రెస్ సర్కార్ చెప్తున్నది. మొత్తం లెక్కేస్తే ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఏడు మందికి రుణాలు మాఫీ చేసిరట. దాదాపు వీళ్ళు కేటాయించినటువంటి బడ్జెట్ ఎంత అంటే ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు రుణమాఫీకి సంబంధించినటువంటి బడ్జెట్ లో కేటాయించిన వీళ్ళు. ఈ ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలలో ఈ ఇరవై రెండు లక్షల మంది రైతులకు ఖర్చు అయింది ఎంత అంటే కేవలం పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేసిర్రు. ఇంకా ఇరవై ఆరు వేల కోట్లలో పద్దెనిమిది వేలు పోతే ఎంత మిగులుతాయి? సుమారు ఏడు నుండి ఎనిమిది కోట్ల రూపాయల డబ్బు మిగులుతుంది. ఆ ఏడు నుండి ఎనిమిది కోట్ల రూపాయల డబ్బుని వీళ్ళు ఏం చేయబోతున్నారు, ఏం చేయడానికి రెడీగా ఉన్నారంటే, సో ఫస్ట్ వీళ్ళు నలభై రెండు లక్షల అకౌంట్లు ఉన్నాయని చెప్పినారు. నలభై రెండు లక్షల రుణాలకు సంబంధించినటువంటి అకౌంట్లు, రుణాలకు సంబంధించిన అకౌంట్లు నలభై రెండు లక్షల మంది రైతులై ఉన్నాయట. అయితే వీళ్ళు ఏం చేసిన ఈ నలభై రెండు మందిలో సారీ నలభై రెండు లక్షల మందిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే డివైడ్ చేసిరు. దాదాపు రెండు లక్షల కంటే కింద ఉన్నటువంటి అకౌంట్లు ఇరవై రెండు లక్షల మంది అకౌంట్లు ఉన్నాయట. రెండు లక్షల కంటే కింద ఉన్నటువంటి అకౌంట్లు ఇరవై రెండు లక్షల మంది అకౌంట్లు రెండు లక్షల కంటే కింద రుణాలు తీసుకున్నారు. అంటే పట్టా పట్టా పాస్ పుస్తకాలు తీసుకుపోయి బ్యాంకులలో పెట్టుకొని లోన్ తీసుకున్నారు. వాళ్ళకి సంబంధించిన అంశం రెండు లక్షల కంటే కింద ఇరవై రెండు లక్షల మంది రైతులు లోన్ తీసుకున్నారు పట్టా పాస్ పుస్తకం పెట్టుకొని. తర్వాత దీంట్లో ఇంకా ఇరవై లక్షల మందికి రుణాలు మాఫీ కావాల్సింది ఉన్నది. ఎందుకంటే వీళ్ళు తీసినటువంటి లెక్క మొత్తం నలభై రెండు లక్షల మంది లెక్క తీసిరు. ఈ నలభై రెండు లక్షల మందికి సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల డబ్బుని ఖర్చు పెట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చింది. కానీ కేవలం ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే వాళ్ళు డబ్బుని కేటాయించినారు. సో ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు సార్ ఏం చెప్తున్నాడంటే, వ్యవసాయ శాఖ మంత్రి, మేము ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల బడ్జెట్ ని కేటాయించడానికి ఇప్పుడు రెడీగా ఉన్నాము.
దాదాపు రెండు లక్షల కంటే కింద ఉన్నటువంటి రుణాలు మాఫీ అన్ని అయిపోయినాయి. దాంట్లో కేవలం మూడు లక్షల రుణాలు మాఫీ మాత్రమే మిగిలినాయట. ఏది ఫస్ట్ విడత, సెకండ్ విడత, మూడు విడతలకు కలిపి రెండు లక్షల కంటే కింద ఉన్నటువంటి రైతులకు రుణాలు మాఫీ చేసాం అన్నారు కదా. దాంట్లో ఇరవై రెండు లక్షల మంది లెక్క చూపుతున్నారు. కానీ ఇరవై రెండు లక్షల మంది ఇంకా మూడు లక్షల మందికి కావాల్సింది ఉన్నది. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ అని చెప్పి, ఆధార్ కార్డు వెరిఫికేషన్ అని చెప్పి, రేషన్ కార్డుకి సంబంధించిన వెరిఫికేషన్ అని చెప్పి, లేకపోతే ఒకటే ఇంట్లో ఇద్దరిద్దరుకున్నాయి లిటిగేషన్లు ఉన్నాయని చెప్పి కొన్ని చేయలేకపోయినారు. కాబట్టి ఈ మూడు లక్షల మందికి ఇంకా రుణాలు మాఫీ కావాల్సింది ఉంది. ఏది ఫస్ట్ విడతకు సంబంధించి, అంటే రెండు లక్షల కంటే కింద ఉన్నటువంటి రైతులకు ఇరవై రెండు లక్షల మందిలో ఇంకా మూడు లక్షల మంది కావాలి. అంటే మొత్తం ఎంత అయింది? పంతొమ్మిది లక్షల మందికి పూర్తయిపోయింది. ఇంకా మూడు లక్షల మందికి కావాల్సింది ఉంది. దీంట్లో సాంకేతిక లోపాలని చెప్తున్నారు. దీంట్లో ఈ మూడు లక్షల మంది కూడా వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటున్నారు. ఆ అప్లికేషన్ పెట్టుకున్న నేపథ్యంలో వారానికి ఇరవై వేల మందికి రుణాలు మాఫీ చేస్తున్నారట. ఒక్క వారానికి ఇరవై వేల మందికి అవుతున్నాయి రుణాలు మాఫీ. సో వారానికి ఇరవై వేల మంది వాళ్ళు ఏడు రోజుల వెరిఫికేషన్ టైం పడుతున్నది. వాళ్ళు ఒకవేళ మండే రోజు కనుక వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే నెక్స్ట్ మండే కల్లా సెవెన్ డేస్ వెరిఫై చేస్తున్నారు. సెవెన్ డేస్ తర్వాత రుణాలు మాఫీ చేస్తుంది కాంగ్రెస్ సర్కార్. డైరెక్ట్ బ్యాంకులలో డబ్బులు జమ చేసి పెడుతున్నారు. ఇది ఒక వెరిఫికేషన్ ప్రాసెస్ కేవలం ఏడు రోజుల సమయం పడుతుంది, అంటే ఒక వారం రోజుల గడువు. సో ఈ మూడు లక్షల మందికి కూడా పాత బకాయిలు ఎవరెవరికైతే బాకీ ఉన్నారో అవన్నీ కూడా క్లియర్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ సర్కార్. ఇక రెండో అంశం వచ్చేసి ఇప్పుడు దగ్గర దగ్గర ఇంకా ఇరవై లక్షల మందికి చేయాలి. ఈ ఇరవై లక్షల మంది ఎవరు? దీంట్లో పది లక్షల మంది రైతులు రెండు లక్షల కంటే పైన, అంటే రెండు లక్షల యాభై వేల రూపాయలు కానీ, రెండు లక్షల ముప్పై వేల రూపాయలు కానీ, లేకపోతే రెండు లక్షల తొంభై వేల రూపాయలు కానీ ఉన్నటువంటి రైతులు ఎవరైతున్నారో వాళ్ళకి చేయడానికి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉంది. సో త్వరలో షెడ్యూల్ కూడా వాళ్ళు ప్రిపేర్ చేసి తెరపైకి తీసుకొచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. సో మీరు చేయాల్సింది ఏంటంటే దీంట్లో రెండు లక్షల రూపాయల అంటే ఈ రెండు లక్షల యాభై వేలు, రెండు లక్షల ముప్పై వేలు ఇది మాఫీ కావాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుంది ఎరికేనా? ఇప్పుడు మీకు ఏం చేస్తారు వాళ్ళట అంటే కేవలం రెండు లక్షల వరకు మాత్రమే రుణాలు మాఫీ చేస్తారట. అప్పుడు మీరు ఏం చేయాలి? ఈ యాభై వేల రూపాయలు ఉన్నాయి కదా, పైన యాభై వేలు ఉన్నాయి కదా రెండు లక్షల పైన, ఇది మీరు బ్యాంక్లో చెల్లించాలి, బ్యాంక్లో కట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. రెండు లక్షల కంటే పైన ఎవరెవరికైతే రుణాలు ఉన్నాయో ఆ పైన ఉన్నటువంటి బకాయి మొత్తం, అది యాభై వేలైనా ముప్పై వేలైనా తొంభై వేలైనా తొంభై తొమ్మిది వేలైనా సరే, మీరు పోయి అవి బ్యాంక్లో చెల్లించిన తర్వాత షెడ్యూల్ రాగానే మీకు ఈ రెండు లక్షల రుణాలు మాఫీ అయిపోతుంది, ఆటోమేటిక్ మీ అకౌంట్లో పడిపోతాయట. మళ్ళీ దీనికి ఎట్లా బ్యాంకు సంబంధించినటువంటి అధికారులు ఒక ఫామ్ తయారు చేసి పెడతారు. వాళ్ళు ఏం చేస్తారు, బ్యాంక్ అధికారులు ఏ విధంగా జరుగుతాయి మరి అట్లా ప్రాసెస్ ఎట్లయితుంది అన్నది పాసిబుల్ అని మీరు కూడా అడగవచ్చు. సో దీంట్లో కాంగ్రెస్ సర్కార్ ఒక డిసిషన్ తీసుకోబోతున్నది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రెండు లక్షల యాభై వేల రూపాయలు ఒక ఆయనకు ఉందనుకుందాం. ఆయన ఏం చేయాలా, యాభై వేల రూపాయలు పోయి బ్యాంకులో కట్టుకోవాలి.
బ్యాంకులో కట్టుకున్నప్పుడు షెడ్యూల్ వచ్చుడుతోటే, రుణమాఫీకి సంబంధించినటువంటి షెడ్యూల్ కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసుడుతోటే, మరి ఈయన ఈ రెండు లక్షలు ఎట్లయితే ఈయన ఏమైనా అప్లికేషన్ పెట్టుకోవాలా, ఏం చేయాలంటే బ్యాంక్ అధికారులే డైరెక్ట్ అప్లికేషన్ పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది, రెండు లక్షలకు సంబంధించినటువంటి మాఫీ మాత్రమే చేస్తుంది కదా, రెండు లక్షల పైన మాఫీ చేస్తలేదు కదా. ఆ రెండు లక్షల కంటే కిందున్నటువంటి మాఫీ చేయడానికే కాంగ్రెస్ రెడీ అవుతున్నప్పుడు రెండు లక్షల కంటే పైన ఇది బ్యాంకులో కట్టుకుంటూ ఆటోమేటిక్ ఈ రెండు లక్షలకు సంబంధించినటువంటి మాఫీకి సంబంధించిన నోటిఫికేషన్ బ్యాంకు తెరపైకి తీసుకొస్తుంది. తెరపైకి తీసుకొచ్చినప్పుడు ఆటోమేటిక్ ఈ రెండు లక్షలకు సంబంధించిన మాఫీ అయిపోతుంది. రెండు లక్షల కంటే పైన ఉన్నట్టు అంతే, పైన ఉంటే కావు, రెండు లక్షల కంటే కింద ఉన్నాయి అవన్నీ అయిపోతాయట. అది ఆటోమేటిక్ ప్రాసెస్ అట, ఆటోమేటిక్ మెషిన్ ప్రాసెస్ అట. ఇది పెద్ద ఎత్తున తెరపైకి వస్తున్నది. కాబట్టి ఇప్పుడు చాలా మంది రైతులు రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి బకాయిలన్నింటినీ కూడా కట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ సర్కారు కూడా అదే చెప్తున్నది, రెండు లక్షల కంటే పైన ఎవరెవరైతే బ్యాంక్లో లోన్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా పైన ఉన్నటువంటి లోన్ని చెల్లించండి. చెల్లించిన తర్వాత వెంటనే నెక్స్ట్ మంత్ లేకపోతే ఈ అక్టోబర్ కి సంబంధించినటువంటి సెకండ్ థర్డ్ వీక్ లో రెండు లక్షల కంటే పై చిలుకు ఉన్నటువంటి మాఫీ కూడా, అంటే ఆ రుణాలు కూడా మాఫీ చేయడానికి రెడీగా ఉన్నారు. కానీ చాలా మంది అపోహలు పడుతున్నారు. ఇప్పుడు రెండు లక్షల యాభై వేలు ఉన్నాయంటే యాభై వేలు కూడా మాఫీ అయిపోతే రెండు లక్షల యాభై వేలు మాఫీ అవుతుంది అనుకుంటారు. అట్లా కాదు, యాభై వేల రూపాయలు మాఫీ కావు, కేవలం రెండు లక్షలు మాత్రమే మాఫీ అవుతాయి. ఈ యాభై వేలు మీరు బ్యాంకులో కట్టుకోవాలి. లక్ష రూపాయలు ఎక్కువ ఉన్నా కూడా లక్ష రూపాయలు బ్యాంకులో కట్టుకోవాలి. మళ్ళీ దీంట్లో రెండు విడతలు కనబడుతున్నాయి, దీనిలో రెండు విడతలు ఉన్నాయి. రెండు లక్షల కంటే పైన ఉన్నాయి మాఫీ, తర్వాత మూడు లక్షల రూపాయల వరకు తీసుకుపోయే అవకాశం కూడా కనబడుతున్నది. మూడు లక్షల కంటే కిందున్నాయి కూడా మాఫీ చేద్దాం, కానీ దానికి షెడ్యూల్ వేరేనట. అవి అయితే కావో కూడా తెలియదు. మూడు లక్షలు అని చెప్తున్నారు కానీ అవి అయితే కావో కూడా షెడ్యూల్ ఇంకా పూర్తి స్థాయిలో తెలుస్తలేదు. కాబట్టి రెండింటి కంటే పైన బ్యాంకులో కట్టుకున్న తర్వాత రెండు కంటే కిందున్నాయి అన్ని మాఫీ చేద్దామనే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి మీరు చేయాల్సింది ఇప్పుడు బ్యాంకుకు పోయి రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి డబ్బులను కట్టేది. అది యాభై వేల, అరవై వేల, డెబ్బై వేల, కొంతమందికి మూడు లక్షల మాఫీ కూడా ఉన్నది. లక్ష రూపాయలు బ్యాంకులో కడితే రెండు లక్షల మాఫీ అవుతుంది. ఎంతో కొంత సేఫ్ అన్నట్టే కదా. రెండున్నర ఉంటే యాభై వేలు కట్టుకుంటే రెండు లక్షలు అయితే మాఫీ అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇంకో అంశం తెరపైకి వస్తుంది ఏంటంటే రెండు లక్షల తొంభై వేలు ఉందనుకుందాం ఒక రైతుకు. రెండు లక్షల తొంభై వేలు ఉంటే ఈ తొంభై వేల రూపాయలు రైతు కనుక బ్యాంకులో కడితే రెండు లక్షలు కట్టుకోలేడా? తొంభై వేలు రైతు పోయి బ్యాంకులో కట్టినప్పుడు రెండు లక్షలు కూడా కట్టుకుంటారు కదా. వారు రైతు రుణమాఫీ ఎందుకు అడుగుతున్నారు? రైతులు మాకు భరోసా ఉండాలని చెప్పి, మాకు ఇబ్బంది కాకుండా చూసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వాలు అనేది అడిగేది. మమ్మల్ని కట్టుకోమన్నప్పుడు మీరు మీరు మాకిచ్చేది ఏంది ఏంది ఇంకా అని చెప్పి చాలా మంది రైతులు క్వశ్చన్ చేస్తున్నారు.
చాలా మంది రైతులు ఆందోళన పడుతున్నారు. సో రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త కొత్త టెక్నిక్స్ తెరపైకి తీసుకొస్తా ఉంది. కొన్ని టెక్నికల్ సాంకేతిక లోపాలని చెప్పి అదోటి ఇదోటి చెప్తున్నారు. సో రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి ఏదైతే రుణాలు ఉన్నాయో వాటిని కూడా మాఫీ చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. అది కూడా పైన ఉన్నటువంటి కట్టుకున్న తర్వాత ఆటోమేటిక్ రెండు లక్షల మాఫీ అయిపోతుందట. సో మీరు వెళ్ళి బ్యాంకులో కట్టేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంది కట్టుకుంటున్నారు, ఇంకా కట్టడానికి కూడా రెడీగా ఉన్నారు. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి కాబట్టి కట్టేటటువంటి ప్రయత్నం చేయమని చెప్పి కాంగ్రెస్ కి సంబంధించిన పెద్దలు చెప్తున్నారు. సో దాంట్లో అవసరం అనుకుంటే మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే ఆ రెండు లక్షల కంటే పైన డబ్బులు కట్టిన తర్వాత మీరు బ్యాంక్లో ఒక అప్లికేషన్ పెట్టుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే మీ సేవలో అప్లికేషన్ దొరుకుతుంది, అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మీ ఫోన్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోతే అగ్రికల్చర్కి సంబంధించిన పోడియంస్ ఉంటాయి. అగ్రికల్చర్ అధికారుల దగ్గర పోయి మీరు వాళ్ళ దగ్గర అప్లికేషన్స్ కూడా పెట్టుకోవచ్చు. మేము మిగతా ఉన్నటువంటి డబ్బులు కట్టేసినాం, రెండు లక్షల మాఫీ మాకు కావాలని చెప్పి మీరు అప్లికేషన్ పెట్టుకుంటే అట్లా కూడా అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ అంశాలు తెరపైకి తీసుకొస్తున్నారు. సో రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో అక్టోబర్ రెండో వారంలో ఈ రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి రుణాలను మాఫీ చేద్దామనే ఆలోచనలో ఉన్నట్టుగా పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్నది. దీంట్లో రెండు కోణాలు దాగున్నాయి. ఒకటి, రెండు లక్షల కంటే పైన ఉన్నాయి కూడా మాఫీ చేయవచ్చు, రెండు లక్షల కంటే పైన పోయి బ్యాంకులో లోన్ కట్టుకున్న తర్వాత కింద ఉన్నాయి కూడా మాఫీ చేయవచ్చు. ఇవి రెండు అంశాలు తెరపైకి వస్తున్నాయి. కాబట్టి రెండు అంశాలపైన కాంగ్రెస్ సర్కార్ నిర్ణయం తీసుకుంటున్నది. సో ఎవరెవరైతే ఇప్పటి వరకు రెండు లక్షల కంటే పైన డబ్బులు బ్యాంకులో కట్టినో వాళ్ళందరూ కూడా మాఫీ గ్యారంటీ, దాంట్లో నో మోర్. సో కొంతమంది కట్టనటువంటి వాళ్ళ గురించి కాంగ్రెస్ ఆలోచించే ప్రయత్నం చేస్తుందట. కానీ వీళ్ళ డిక్లరేషన్ ఒకటే కనబడుతుంది, రెండు లక్షల మాఫీనే, అంత మించి పైకి పోనీకి రెడీగా లేదు. ఎందుకంటే పైసలు లేవు వీళ్ళ తాన. ఫస్ట్ ఏదో అడప అడప వేసి ఇంకో రెండు వేల కోట్ల రూపాయలు యాడ్ చేద్దామని ఆలోచనలు ఉన్నారు అంతే. రెండు మూడు వేల కోట్ల రూపాయలు యాడ్ చేద్దాం అంటారు కానీ అంతకు మించి వీళ్ళ దగ్గర ఏం లేదు. కాబట్టి రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి ఉన్నటువంటి రైతులు మాక్సిమం కట్టడానికి ట్రై చేస్తే బెటర్ ఏమో అనేటువంటి ఒక అంశం అయితే తెరపైకి వస్తుంది. చూద్దాం రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో ఏ విధంగా కాంగ్రెస్ సర్కార్ తెరపైకి వస్తుందని.